అందరికీ నమస్కారం అండి ఈరోజున మనం ఇప్పుడు ఇక్కడ ఎస్వి కళ్యాణ మండపం కార్యక్రమ అరేంజ్మెంట్స్లో ఉన్నాము రేపు అంటే జనవరి ఎనిమిదో తేదీ తొమ్మిది గంటల నుంచి ఒక పెద్ద కార్యక్రమం ఇక్కడ వింజమూర్లో జరగబోతూ ఉంది మన గౌరవ ఎంపీ గారు విపిఆర్ గారు ఫౌండేషన్ నుంచి దాదాపుగా నూట నలభై ఐదు ట్రై సైకిల్స్ పంపిణీ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం నుంచి అలాగే మనకొక ఆత్మీయ సభ అందరితోటే మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాల మండల అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలు సీనియర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గ్రామ కమిటీ అధ్యక్షులు గ్రామ కమిటీ సభ్యులు ఎక్స్ ఎంపీటీసీలు ఎక్స్ జెప్పిటీసీలు ఏజెంట్లు నా ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన పార్టీ నాయకత్వానికి జనసేన పార్టీ కార్యకర్తలకి మండల ఇన్ఛార్జీలకి వారి తరపున ఏజెంట్లుగా వచ్చి మనకు సహాయం చేసిన ఏజెంట్లు కావచ్చు అలాగే వాళ్ళ మహిళా మహిళా అధ్యక్షురాలు మహిళా కమిటీలు కానీ జనసేన మహిళా కమిటీలు కానీ అలాగే బీజేపీ నాయకత్వం కానీ బీజేపీ మండలి ఇన్ఛార్జీలు బీజేపీ కార్యకర్తలు అలాగే వైజేపీ తరఫున ఏజెంట్లుగా వచ్చి మనకు సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు ఆ రోజున వారు కానీ అలాగే మహిళా బీజేపీ మహిళా ఆడపడుచులు కానీ వైదేశం పార్టీ ఆడపడుచులకి కార్యకర్తలకి మహిళా అధ్యక్షురాలకి మహిళలకి అందరికీ కూడా అలాగే యువతకి ఇదే మా సాదర ఆహ్వానం రేపు మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి ఈ కార్యక్రమం పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ రోజున ఇక్కడ చూసుంటారు దాదాపుగా వెనకాల స్టేజ్ కానీ ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా భారీ ఎత్తున జరగడం జరుగుతూ ఉంది ముందుగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సోదర సమానులు విపిఆర్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి రేపు మార్నింగు అందరం కూడా కలిసి కూర్చొని ఎలక్షన్లో మనం ఎలా ఎలా ముందుకెళ్ళాము మనకు ఎలక్షన్లో ఎవరెవరైతే సహాయం చేశారు వాళ్ళందరికీ కూడా మనం ఒకసారి మన కృతజ్ఞతలు చెప్పి అందరితో ఒకసారి మనం రేపు మధ్యాహ్నం లంచ్ లంచ్ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడి నుంచి సెలవు తీసుకోవడం జరుగుతుంది అందరికీ ఇదే మా సాదర ఆహ్వానం దయచేసి ఎవరికైనా కూడా ఏదైనా కాల్ రాకపోయినా కాల్ ఏదన్నా మిస్ అయ్యి ఉన్నా అంటే మన ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నారు ఎంపీ ఆఫీస్ నుంచి కూడా కాల్ చేస్తున్నారు అలాగే మన మండల అధ్యక్షులు కూడా వారు కూడా కాల్ చేస్తున్నారు మన సీనియర్ నాయకులు కూడా చాలా మందికి చెప్పడం జరుగుతూ ఉంది ఏ కా బీజేపీ నాయకత్వానికి కానీ లేకపోతే జనసేన నాయకత్వం కానీ ఏ కారణం చేతన్నా ఏదన్నా కాల్ మిస్ అయ్యి మీరు ఒక లిఫ్ట్ చేయకుండా లేకపోతే తర్వాత వీళ్ళు కాల్ బ్యాక్ చేయకుండా ఉన్న సందర్భంగా ఉంటే దయచేసి సన్నిధ భావించకుండా వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతి నాయకులు కూడా ప్రతి మహిళ ఆడపడుచులు కూడా అందరూ కూడా ఇక్కడ రావాలని సాధారణంగా మనస్ఫూర్తిగా మేము మిమ్మల్ని అందరినీ ఇక్కడికి వచ్చి ఒకరికొకరు కలిసి అందరం కూడా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొందామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అందరికీ నా ధన్యవాదాలు